హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కానుకగా ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ప్రతి ఒక్కరికి 19,000 రూపాయలు వారి అకౌంట్లో వేయనున్నారు. అయితే ఇది మీరు కట్టవలసిన అవసరం అయితే లేదు. ఈ 5 డాక్యుమెంట్స్ ఉంటే చాలు. ఇది ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేనైతే పూర్తి వివరాలు అయితే తెలియజేశాను. అయితే ఏ పథకానికి సంబంధించి ఈ డబ్బులు పడతాయి అనేది కూడా నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఓకేనా అండి? ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. అయితే ఏంటి ఆ పథకం అనేది ఆలోచిస్తున్నారా? అది ఏం కాదండి, అది వచ్చి ఆడబిడ్డ నిధి పథకం. ఈ ఆడబిడ్డ నిధి పథకంకి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే 18 సంవత్సరం నుండి 60 సంవత్సరం లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. అయితే ఈ పథకం డ్వాక్రా మహిళలకు కూడా వర్తిస్తుంది. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు అనేది వస్తాయి. ఈ 1500 రూపాయలు అనేది వీరికి కూడా వస్తుంది. అయితే ఈ డబ్బులు మీకు రావాలి కనుక అనుకుంటే మీరు తప్పనిసరిగా ఈ 5 ప్రూఫ్స్ అనేది మీరైతే చూపించాల్సి అయితే ఉంటుంది. ఆ ప్రూఫ్స్ ఏంటి అనేది చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, మీ యొక్క బర్త్ సర్టిఫికేటు, తర్వాత ఖచ్చితంగా ఉండాల్సింది బ్యాంక్ అకౌంటు, తర్వాత మీ యొక్క ఫోటోలు, 2 ఫోటోలు. ఇవి కనుక మీరు సబ్మిట్ కనుక చేస్తే మీకు ఈ డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే నేరుగా అయితే జమ అవుతాయి. ఓకేనా అండి? ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.